People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో తీర ప్రాంత వాసులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిక. మైనారిటీలను లక్ష్యంగా చేసుకోవడం, బుల్డోజర్లను ఉపయోగించడం ఆందోళనకరం: మల్లికార్జున ఖర్గే. కేంద్రం సంచలన నిర్ణయం. కొత్త పెన్షన్ స్కీమ్ ప్లేస్లో ఏకీకృత పెన్షన్ స్కీమ్. కేంద్రంపై మళ్లీ పోరుబాట. నవంబర్ ఇరవై ఆరున అన్నదాతలు, కార్మికుల దేశవ్యాప్త ఆందోళన. మరో ఆరు నెలలు అంతరిక్షంలోనే. సునీత భూమిపైకి తిరిగి వచ్చేది ఫిబ్రవరిలోనే. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఏపీలోని రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఉత్తర కోస్తా ఆంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర తీరంలో గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. సోమవారం మధ్యాహ్నం వరకు తీర ప్రాంతంలో అలల వేగం పెరుగుతుందని తెలిపింది. ఈ క్రమంలో జాలర్లు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. అంతర్వేది నుంచి పెరుమల్లాపురం, కృష్ణా తీరంలో నాచుగుంట నుంచి పెద్దగొల్లపాలెం వరకు అతివేగంతో అలలు వస్తాయని హెచ్చరించింది. నెల్లూరు తీరంలో కోరమండల్ నుంచి వట్టూరుపాలెం వరకు, పశ్చిమ గోదావరి తీర ప్రాంతం అంతటా అతివేగంతో అలలు వస్తాయని పేర్కొంది. హార్బర్లు, మెరైన్ కార్యకలాపాల్లో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. మైనారిటీలను బీజేపీ లక్ష్యంగా చేసుకుంటోందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. వారిలో భయాన్ని కలిగించడానికి బుల్డోజర్లను ఉపయోగిస్తున్నారని ఆయన ఆరోపించారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మైనారిటీల ఇళ్లపై బుల్డోజర్ చర్యను ఖర్గే ఖండించారు. శనివారం ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఒకరి ఇంటిని కూల్చివేయడం, వారి కుటుంబాన్ని నిరాశ్రయులను చేయటం అమానవీయం, అన్యాయం. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మైనారిటీలపై పదే పదే దాడులు జరగడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. రూల్ ఆఫ్ లా ప్రకారం పరిపాలించే సమాజంలో ఇలాంటి చర్యలకు చోటు లేదు అని ఎక్స్లో పేర్కొన్నారు.
కాగా సహజ న్యాయాన్ని అరాచకం భర్తీ చేయదని మల్లికార్జున ఖర్గే విమర్శించారు. నేరస్తులను కోర్టుల ద్వారా శిక్షించాలని, రాష్ట్రాల బలవంతం ప్రకారం కాదని అన్నారు. బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని నిర్మోహమాటంగా విస్మరిస్తున్నాయని మండిపడ్డారు. పౌరుల్లో భయాన్ని కలిగించడానికి బుల్డోజింగ్ను ఉపయోగించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. అరాచకం సహజ న్యాయాన్ని భర్తీ చేయదు. నేరాలపై కోర్టులు తీర్పులిస్తాయి, ప్రభుత్వం ప్రాయోజిత బలవంతం ద్వారా కాదు అని ఆ పోస్టులో పేర్కొన్నారు. భోపాల్లో పోలీస్ అధికారులను లక్ష్యంగా చేసుకుని రాళ్లదాడికి పాల్పడిన ఘటనలో ప్రధాన నిందితుడైన కాంగ్రెస్ నేత హాజీ షెహజాద్ అలీకి చెందిన బంగ్లాను అధికారులు ఇటీవల కూల్చేశారు. ఈ నేపథ్యంలో మల్లికార్జున ఖర్గే ఈ మేరకు స్పందించారు. ప్రభుత్వ ఉద్యోగుల నుంచి పాత పెన్షన్ స్కీమ్ కోసం డిమాండ్లు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కొత్త పెన్షన్ స్కీమ్కి బదులుగా కొత్తగా ఏకీకృత పెన్షన్ స్కీమ్ ప్రారంభించాలని నిర్ణయించింది. కేంద్ర మంత్రివర్గాల సమావేశంలో కొత్త పెన్షన్ స్కీమ్పై ఏకాభిప్రాయం కుదిరింది. కేబినెట్ నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వివరించారు. ఎన్పీఎస్ పథకాన్ని మెరుగుపరచాలని దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగుల నుంచి ఎప్పటి నుంచో డిమాండ్ ఉందన్నారు. ఇందులో సంస్కరణల కోసం ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ప్రధాని నరేంద్ర మోదీ ఓ కమిటీ ఏర్పాటు చేశారన్నారు. కమిటీకి డాక్టర్ సోమనాథన్ చైర్మన్గా ఉన్నారన్నారు. కమిటీ వందకు పైగా ప్రభుత్వ ఉద్యోగుల సంస్థలతో సంప్రదింపులు జరిపిందని, దాదాపు అన్ని రాష్ట్రాలతోనూ చర్చలు జరిపిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంస్థలకు సైతం ప్రాధాన్యమిచ్చిందన్నారు. ఈ అంశాన్ని ప్రధాని సీరియస్గా తీసుకున్నారని, కమిటీ సిఫారసు మేరకు ఏకీకృత పెన్షన్ స్కీమ్కు ప్రభుత్వం ఆమోదం ఇచ్చిందన్నారు. ఇక ఇరవై ఐదేళ్లు పనిచేసిన ఉద్యోగికి పూర్తి పెన్షన్ వస్తుందని ప్రభుత్వం పేర్కొంది. యూపీఎస్ స్కీమ్ ద్వారా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ఉద్యోగులు లబ్ధి పొందనుండగా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి రాబోతున్నది. పదేళ్లు సర్వీస్ చేసిన వారికి పదివేల రూపాయల పెన్షన్ వస్తుందని పేర్కొన్నారు. ఉద్యోగులు సర్వీస్లో ఉండగా మరణిస్తే వారి భార్యలకు అరవై శాతం పెన్షన్ ఇస్తారని పేర్కొన్నారు. సర్వీస్లో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన వారికి పూర్తి పెన్షన్ స్కీమ్ని కేంద్రం తెచ్చింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం బయో ఈ త్రీ విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పదకొండు, పన్నెండవ తరగతి విద్యార్థులకు ఇంటర్న్షిప్ కేబినెట్ ఆమోదం తెలిపింది.
కేంద్రంలోని మోదీ సర్కారుపై రైతు, కార్మిక సంఘాలు మరోసారి పోరుబాట పట్టాయి. హక్కులు, డిమాండ్ల సాధన కోసం రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజైన నవంబర్ ఇరవై ఆరున దేశవ్యాప్త ఆందోళనలు చేపట్టనున్నట్లు సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు శుక్రవారం ప్రకటించాయి. బ్యాంకింగ్ రంగాన్ని ప్రైవేటీకరణ చేసేందుకు కేంద్రం చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా బ్యాంకు యూనియన్ల ఉమ్మడి వేదిక ఈ నెల ఇరవై ఎనిమిదిన చేపట్టిన సమ్మెకు మద్దతిస్తున్నట్లు తెలిపాయి. లేబర్ కోడ్ల ఆమోదాన్ని నిరసిస్తూ కార్మిక సంఘాలు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన తలపెట్టిన బ్లాక్ డే నిరసన కార్యక్రమంలో పాల్గొంటామని ఎస్కేఎం నేతలు పేర్కొన్నారు. సంయుక్త సమావేశంలో పలు అంశాలపై చర్చించిన రైతు, కార్మిక సంఘాల నేతలు ఈ మేరకు భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను ప్రకటించారు. కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల ప్రభుత్వమని విమర్శించారు. పంటలకు ఎంఎస్పీతో సహా రైతుల ఇతర డిమాండ్లను కేంద్రం నిర్లక్ష్యం చేస్తుందని, ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో అది ప్రస్ఫుటమైందని పేర్కొన్నారు. నిరుద్యోగం, వ్యవసాయ రంగ సంక్షోభం తదితర సమస్యలు బడ్జెట్లో పట్టించుకోలేదని ఎస్కేఎం, సిటియు ఆగ్రహం వ్యక్తం చేశాయి. భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ భూమిపైకి తిరిగి వచ్చేందుకు మరో ఆరు నెలలు పట్టనుంది. ఈ మేరకు శనివారం నాసా కీలక ప్రకటన చేసింది. సునీత విలియమ్స్తో పాటు మరో వ్యోమగామి బారీ విల్మోర్ను ఫిబ్రవరిలో తీసుకువస్తామని, అప్పటి వరకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే వీరు ఉంటారని నాసా ప్రకటించింది. వీరు వెళ్లిన బోరింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు వచ్చినందున దీంట్లో తిరుగు ప్రయాణం ప్రమాదకరమని నాసా నిర్ధారించింది. ఈ నేపథ్యంలో వ్యోమగాములు లేకుండా ఆటో పైలట్ పద్ధతిలో తిరిగి దీనిని భూమి మీదకు తీసుకురావాలని నిర్ణయించింది. కాగా ఎనిమిది రోజులు మిషన్లో భాగంగా సునీత విల్మోర్ జూన్ ఐదున బయలుదేరారు. వీరు వెళ్లేటప్పుడు వ్యోమనౌకలో హీలియం లీక్ కావటంతో ప్రొపల్షన్ వ్యవస్థలో లోపాలు, వాల్వులో సమస్యలు వచ్చాయి. ఎలాగోలా జూన్ ఆరున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి సురక్షితంగా చేరుకున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.